ఎన్ని రోజులైంది నిన్ను చూసి ఎలా ఉన్నావు చెప్పు అయ్యానా అయ్యానా ఫ్యాట్ అడుగుతుంది గురించి గురించి కాదే నీ ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా లావు కూడా అయ్యా చాలా హాట్ గా ఉన్నాడు కొత్త ఐఫోన్ టెన్ మోడల్ లాగా ఏంటండి అలా చూస్తున్నారు తన ఫ్రెండ్ కుందనవల్లి ఫోన్ లో ఫోటో కూడా చూపించాను అప్పుడే మర్చిపోయారా ఓ చెప్పావు కదా సడన్ స్ట్రైక్ అవలేదు హాయ్ హాయ్ కానీ పవన్ మీ పేరు సూపర్ యాక్చువల్లీ నేనే దగ్గరుండి మీ పెళ్ళి జరిపించాల్సి కానీ ఎగ్జామ్స్ ఉండడం వల్ల మిస్ అయ్యాను ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్ళి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపవే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే నేను రెడీ ఈరోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం సాంబార్ ఇడ్లీ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే అసలు ఏది మర్చిపోలేదే సాంబార్ చట్నీ కాంబినేషన్ కూడా తినవా ముందు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండో నిప్ప అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మందులు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెబుతామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా ఆఫీస్ ఆఫీస్ ఏమీ లేదు రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ ఆ బావా వన్ మినిట్ మళ్ళీ సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది ఇంకా కొత్త కొత్త చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ జనరేషన్ లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ పుట్టాల్సిన దానివి అది నేను చూసుకుంటానా ఓ సారీ సారీ ఏంటల్ ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఉన్న నిప్ప అని చెప్తాను అక ఈ ఫోన్ పట్టుకోవాళి నువ్వు కావాలని చేసావు అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది యుఎస్ లోనే ఇంకో టూ ఇయర్స్ దాకా సర్వీస్ చేసి ఆ తర్వాత ఇండియాకు వచ్చి హాస్పిటల్ పెట్టి ఫ్రీ సర్వీస్ చేస్తా అప్పటి వరకు మరి మ్యారేజ్ నో వే ఫస్ట్ మై గోల్ ఆ తర్వాత ఏదైనా మ్యారేజ్ చేసుకొని కూడా పబ్లిక్ సర్వీస్ చేయొచ్చు కదా నిజమే బావా కానీ ఇప్పటికిప్పుడు నీలాంటి మంచోడు దొరకాలిగా ఇంకా ఆపవే పొగిడింది చాలు ఐఎమ్ డన్ విత్ మై ఫుడ్ రంజని రంజని ఏమైంది బెరర్ బెరర్ సర్ బౌల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా మినిమం సెన్స్ ఉండదా సర్ యూస్లెస్ ఫెలోస్ సారీ ఏటి ఆ సారీ ఏటి బాబా కాలేదండి నువ్వు వెళ్ళు వదిలేయండి నీకేం కాలేదు నాకేం కాలేదండి కూర్చోండి బావా ఇట్స్ ఓకే ఓకే కదా కూల్ పర్వాలేదండి బాబా కూల్ డౌన్ అరే ఐస్ క్రీమ్ టేక్ ఇట్ బావా ప్లీజ్ అక్క ను నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు నీకన్నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా నేను భావన చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని బాబా దుప్పటి కప్పుకోవచ్చు కదా ఓకే బాబా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదండి ఫోన్ తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం చూసేసావా ఇందులో వల్లి స్నానం మాట్లాడరేంటి అండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదో కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటల మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ మాటందే రెస్టారెంట్లో నీకంటే భావనకు నాకు ముందు పరిచయం అయ్యుంటే డెఫినెట్గా పెళ్లి చేసుకునే తనని ఆ మాట ఎందుకందో కాని బాగా ఆపండి చాలు చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి అంటే తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో అఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగూ అమానాన లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా నువ్వు టైంకొచ్చాగుతుంది ఒక్క నిమిషం నీక్కతో డిస్కషన్ అయ్యాక నీ దగ్గరికి వస్తా. వెయిట్. చెప్పవే నువ్వు మాట్లాడతావా? నన్ను మాట్లాడమంటావా? బావా అసలు ఏం జరుగుతది? నిన్ను కాసేపు వెయిట్ చేయమన్నా మాట్లాడుతున్నాను కదా. అసలు మీరు ఏమంటునారో మీకు అర్థం అవుతుందా? అయినా నేను ఉండగా దాన్ని ఎలా చేసుకుంటారు? ఎస్ నిజమేనే. నేను అంత దూరం ఆలోచించలేదు ఎంతసేపు నీతో ఎలా చెప్పాలని ఆలోచిచనే గాని నువ్వుండగా దీన్నెలా పెళ్లి చేసుకుంటానే ఒకవేళ నువ్వు చచ్చిపోతే బాబా అసలు నువ్వే మాట్లాడుతున్నావు ఆస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీస్తుందని నమ్మలేదు అర్థమైతే ప్లీస్ ఇప్పుడు చెప్పవే నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏ అండి ఏం మాట్లాడుతున్నారా మీకు అర్థమవుతుందా చంపేడు వింటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి ఐదు నిమిషాల్లో చచ్చిపోతే నా మాట వినవే నిజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు చేసుకో మొత్తం గుర్తు వచ్చేసిందా నీ ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమేట్ చేసింది నీ ఎక్క అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యింటే ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాళ్ళం కదే పక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజారిపోలేదురా ప్రాణం పోయినా సరే కోరుకుంటాను కానీ ఎందుకో రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది ఏంటి మీరనేది కార్ వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోనీ టైం లేదు టెక్ త్వరగా పోనీ నువ్వు ఒప్పుకోక అది చచ్చిపోయి అంచలో నా పరిస్థితి ఏంటే నేనేమైపోవాలి వాడి పేరేంటి ఒకవేళ కార్తీక్ వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మనాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ ఎప్పుడో ఎప్పుడూ పంపించేశానే వాళ్ళ ప్లేస్ కి వెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది ఈ లోపు నిన్న ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు కంటే మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం పులి ఫీల్ అయిందనుకో ఆకలితో చచ్చిపోతే అలాగే పోనీలే పాపని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు ఏంటి అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయం నాకా ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి పైనుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా దాన్ని కాపాడొద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అని అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను జింక నేనా అంటే ఏంటి నన్ను చంపేస్తావా కొంచెం వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తూ కానీ ఎంత జరుగుతున్నా నీ కళల్లో భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తీక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈ రోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్రా ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను భర్త అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కాని ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు నన్ను చంపడానికి కట్ట కట్టుకొని వచ్చారా లేరా చంపు నన్ను చంపుతాడా లే చంపరా లే कार्तिक, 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 कार्तिक कार्तिक, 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 कार्ती कॉले कदा वल्ली అమ్మా నాన్నలు లేని లోటు తనకెప్పుడూ గుర్తు రాకుండా చూసుకో మళ్లీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి తన్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళొస్తాను